కాదు, మొన్న ఆ రోజు మీ ఊళ్ళో అడిగితేనే ఇలా స్టార్ట్ అయింది కదా. సన్న బియ్యం మొదలైన సన్న బియ్యం ఏమనుకుంటారు? సన్న బియ్యం వచ్చిందని ఏమనుకుంటుర్రే? ఏమనిపిస్తుంది చెప్పరాదు. అరే మీరు ఎంతకుముందు దొడ్డు బియ్యం తిందురు కదా, ఇప్పుడు సన్న బియ్యం మొదలుపెట్టింది కదా. ధనిక పేద తేడా లేకుండా అందరికీ ఒకటే బియ్యం ఇస్తున్నాం. మా ఊరికి అక్కడ ఇక్కడ ఈ ప్రాంతం ఆనే ఉండు, ఆనే ఉండు, ఆనే ఉండు, ఆనే ఉండు, ఆనే ఉండు, ఆనే ఆనే ఉండు, ఆనే ఉండు. అక్కడనే అక్కడనే మళ్ళీ ముంగట రాకూడదు, వెనుక కోరుకోవచ్చు.
అటు ఇటు జరగడం అవసరం లేదు.
పని ఎండాకాలం ఉంటుంది కదా, టైం సరిపోతుంది, వాళ్ళు పెట్టుకుంటారు. అవునమ్మా, పెట్టిస్తా. అందుకే కదా ఇప్పుడు పెట్టించింది, నచ్చింది అందుకే కదా. ఓకే, అందరి నమస్కారాలు అందరికి.
జై కాంగ్రెస్ నాయకత్వం.
అందరికి అందరికి
జై ఆదిశీనన్న, జై ఆదిశీనన్న.
చలో.
సైడ్ అటు సైడ్ పోరి, అటు సైడ్ పోరి, అటు సైడ్ పోరి. మీరంటే ఉంటే మేము ఎందుకు ఇక్కడ పోమంటావా మరి?
రుద్రవరం, సంకపల్లి, షాబాజ్పల్లి కలిపి ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల మంది ఉపాధి హామీ కూలీలుగా మీరు పేరు నమోదు చేసుకున్నారు. ఈరోజు అనుపురంలో ఐదు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు, ఆరేపల్లిలో తొమ్మిది.
చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నదన్న. అయితే ముంపు గ్రామాలకు సంబంధించి మనతో పాటుగా పోరాటం చేసి గత పది సంవత్సరాల నుండి ఉపాధి అంటే ఏందో మనకు తెలియదు. ఉపాధి పనులు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ గారు వారు. అప్పటి నుంచి మనకు ఈ కార్యక్రమం మనకు ఈ ముంపు గ్రామాలలో మనం చూడలేదు. మనం కైకిళ్ళు వేరే కాడికి పోతే కూడా మీరు మా ఊరికి ఎందుకు వస్తున్నారు అనేటువంటి మాటలు కూడా పడ్డటువంటి రోజులు మనందరి. కానీ ఈ ఎండాకాలంలో ఇది ఎక్కడైతే వీరికి ఉపాధి ఉంటుందో కనీసం వారికి ఒక వంద రోజులన్నా వీరికి ఉపాధి కల్పించాలనేటువంటి సంకల్పంతో మరి అప్పుడు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా మన ప్రభుత్వం రావడం, అందులో ఆదిశీనన్న గారు ఎమ్మెల్యే కావడం, ప్రభుత్వ విప్పు కావడం, మరి ఈ మండలానికి సంబంధించి ఆరేపల్లె, సంకపల్లి, రుద్రవరం, అనుపురం, కొడుముంజ, సభాష్పల్లె, చింతల్టానా, మారుపాకతో పాటుగా గుర్రవానిపల్లె, అలాగే చీర్లవంచ, చంద్రగిరి, తెట్టెకుంట కూడా ఈ ఫిష్ పాండ్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎవరైతే చంద్రగిరి కానీ ఏది మారుపాక కానీ వారికి పనులు ఉన్నాయి, వారు చేస్తూ ఉన్నారు. వారికి తోడుగా చీర్లవంచ కూడా ఉపాధి హామీలో కొంతమంది పాల్గొంటా ఉన్నారు ఇప్పటికీ. ఇంకా మిగతా గ్రామాలు వచ్చేసరికి ఉపాధి లేదు కాబట్టి ఇది ఎట్లా చేయాలనేటువంటి ఆలోచన ఎమ్మెల్యే అయిన తర్వాత వెను వెంటనే ఈ కార్యక్రమాన్ని ఎ- ఎలాగైనా ఈ ముంపు గ్రామాలలో స్టార్ట్ చేయాలి, ఒక వంద రోజులు వాళ్లకు పని ఇప్పించాలనేటువంటి సదుద్దేశంతో మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం మరి ఇది గత మూడో నెలలో శాంక్షన్ అయ్యి అప్పుడు వాటర్ ఉంది కాబట్టి ఇప్పుడు మనకు వాటర్ తగ్గింది. ఈ కార్యక్రమాన్ని వెంటనే పనులు చేపట్టాలనే ఉద్దేశంతో మన ఎంపీడీఓ గారికి చెప్పగానే మరి మేము కూడా మా గ్రామానికి సంబంధించిన మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, అన్ని గ్రామాలకు సంబంధించిన సర్పంచులు, ఎంపీటీసీలు ఈ కార్యక్రమం కోరగానే మరి అన్నగారు ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనందరి ముందట మరి గొప్పగా రుద్రవరంలో ఆరేపల్లి, సంకపల్లి, రుద్రవరం, అనుపురానికి సంబంధించి మిగతా గ్రామాలు కూడా ఇదే రోజు మరి పెట్టాలి కాబట్టి అన్ని విలేజ్లకు పది నిమిషాలు టైం అడిగితే ఈరోజు టైము కుదరకపోవడం వలన రుద్రవరంలో పెట్టడం జరిగింది. అన్య దానికి అది కాకుండా దయచేసి మీరు అందరు సహకరించినందుకు ఇంత పెద్ద కార్యక్రమం అనుకోలే, మామూలుగా ఉంటుంది అనుకున్నా, కానీ అందరూ ఈ పనులకు రావడం సంతోషంగా ఉంది. ఈ పనులు మంచిగా జరుపుకోవాలి, ఎలాంటి ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు నడిపించుకోవాలి. ఏ కార్యక్రమం అయినా పనులు చేసేటప్పుడు మీరు అందరు దయచేసి సహకరి సహకారం అందించాలి. కార్యదర్శి గారు ఉంటారు. ఎవరైతే ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తులతోటి, మంచి వ్యక్తులతోటి మరి ఆయనను పెట్టుకొని అందరికీ సమానంగా పని చూపించే విధంగా చేసేటువంటి వ్యక్తులను సెలక్షన్ చేయాలని చెప్పి మరి మన ఎమ్మెల్యే గారి ద్వారా మన ఎంపీడీఓ గారికి చెప్పిస్తూ సహకారం అందించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ గ్రామాల నుంచి విచ్చేసిన.
మన ప్రియమత ప్రియతమ నాయకులు వేములవాడ శాసనసభ్యులు ఆది ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఒకప్పుడు మన గ్రామాల్లో మనమే ఉపాధి కల్పించే వాళ్ళం, వేరే వేరే దగ్గర నుంచి కూలీలు వచ్చేవారు. అలాంటి పరిస్థితి నుంచి మనమే వేరే ఊర్లకు వెళ్ళే పరిస్థితి ఏర్పడ్డది. దానిని దృష్టిలో పెట్టుకొని మన అర్బన్ అధ్యక్షుడు సిరన్న గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అన్న, మనం ఎంఎంఆర్కు ఏదైనా ఉపాధి కల్పించాలని చెప్పి చెప్పడంతో సిరన్న గారు దాని మీద వెంటనే స్పందించి అప్పుడు కలెక్టర్ గారితో మరియు ఎంఆర్ఓ గారితో, ఎంపీడీఓ గారితో మాట్లాడి దీన్ని ఎలా ఎలాగైతే మనం సాల్వ్ చేస్తామని చెప్పి అందరితోటి ఒకసారి మాట్లాడి డిస్కషన్ చేసి వాళ్ళకి ఎలాగైతే ఉపాధి పొందుతారని ఈ ఫిష్ గురించి చేసి చెప్పడంతో అర్బన్ అధ్యక్షుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you అన్న, ధన్యవాదాలు అన్న. సిరణ గారికి, వేములవాడ శాసన సిరణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నేటి ఉపాధి హామీ ప్రారంభోత్సవ ముద్దుబిడ్డ ప్రియతమ నాయకులు ఆది సీనన్న గారికి, మరి అలాగే వేదిక మీద ఉన్న అధికారులకు, మరి మహిళా తల్లులకు వేములవాడ అర్బన్ మండల.
ఎటువంటి ఉపాధి హామీ పని లేక మనం సర్వం కోల్పోయినటువంటి వాళ్ళం. ఇండ్లు పోయినాయి, భూములు పోయినాయి. పని చేసుకుందామంటే సుతం పది సంవత్సరాల్లో మనకు అప్పట ప్రభుత్వం మనకు పని చూపెట్టలేదు. సీనన్న గెలిచిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మనకు ఈ ఉపాధి హామీ పనులు చూపెట్టడం జరుగుతుంది. పనులు చూపెట్టడమే కాకుండా ఈ ఉపాధి హామీ పని ఎవరైతే చేస్తుర్రో వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు సుతం వస్తాయని మనం ప్రభుత్వం చెప్పింది. అదేవిధంగా ఎన్నో ఏండ్ల నుంచి
ఉపాధి కార్డు ఉండి ల్యాండ్ లేని వాళ్ళు.
ల్యాండ్ అవన్నీ ఎమ్మెల్యే గారు చెప్తారు. ఎన్నో సంవత్సరాల నుంచి దొడ్డు బియ్యం, ముక్కబట్టిన బియ్యం ఇచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం పోగానే ఎవరైతే ధనికులు ఉన్నారో వాళ్ళు ఏవైతే సన్న బియ్యం తింటుర్రో పేదలకు సుతం అవే సన్న బియ్యం ఇవ్వాలని నిర్ణయంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ అదే మన అభిమాన నాయకులు స్థానిక ఎమ్మెల్యే గారు చొరవతోటి రెండు రోజుల నుంచి ప్రతి ఊళ్ళే సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఆ సన్న బియ్య కార్యక్రమం ఎంతో సంతోషంగా ఉన్నది. ప్రతి నిరుపేద కుటుంబం సుతం సన్న బియ్యం తింటురంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం పని అని చెప్పక తప్పదు. అదేవిధంగా అన్ని గ్రామాల్లో రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు ఫ్రీగా ఉన్నది. దయచేసి తల్లులారా ఒక్కసారి ఆలోచించుర్రి. ప్రతి నెల కరెంటు బిల్లు కట్టేటందుకు మనం గ్రామ పంచాయతీ కాడనో సెస్ ఆఫీసుల కాడికో పోయేటోళ్ళం. ఇప్పుడు ప్రతి గ్రామంలో తొంభై ఇండ్లు తొంభై శాతం మంది కరెంటు బిల్లు కడతలేరు. ఎవరో ఒకళ్ళు నాసంటోళ్ళు ఏసీలు ఉన్నోళ్ళు కరెంటు బిల్లు కడుతుర్రు. మీరు అందరు కడుతుర్రా కరెంటు బిల్లు? అదంతా మన స్థానిక శాసనసభ్యులు సీనన్న చొరవతోటి ఆ కరెంటు బిల్లు మాఫీ చేయడం జరుగుతుంది. అట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో పనులు మనకు సీసీ రోడ్లు కావచ్చు. మొన్నటికి మొన్న రెండు కోట్ల రూపాయలతోటి ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కావచ్చు, అలాగే కుల సంఘాల భవనాలు కావచ్చు, అన్నీ ఎమ్మెల్యే గారి చొరవతోటి.
రైతులకు శుభదినం. గత పది సంవత్సరాలు చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉపాధి గురించి ఇక్కడ పనులు లేవని మేము చాలాసార్లు సర్పంచ్లుగా అందరం ఎంపీటీసీలు అందరం కష్టపడి ఎమ్మెల్యే దగ్గర తీసుకుపోయినా మంత్రుల దగ్గర తీసుకుపోయినా ఉపాధి కలిగించమంటే ఏ రోజు కూడా ఈ సమస్యను పట్టించుకోలే. ఇక్కడి ప్రజలు ఈ నిర్వాసితులైనటువంటి వారు వేరే గ్రామాలకు వెళ్ళి యాక్సిడెంట్ అయ్యి చనిపోతున్నారని చెప్తే కూడా కనీస స్పందన లేకుండా ఉండే. నేను కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు పనిచేసిన చాలాసార్లు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతే, సార్ మా పరిస్థితి ఘోరం ఉంది, చాలామంది యాక్సిడెంట్లో చనిపోతున్నారు, ఉపాధి కల్పించండి అంటే సరే ఓకే చేద్దాం, మీ ముంపు గ్రామాలంటే నాకు చాలా ప్రేమ, మీకు ఫస్ట్ చేయాల్సిన పనులే ముంపు గ్రామాలకు అని చెప్పిండు తప్ప ఏ రోజు ముంపు గ్రామాల కన్నీళ్లు చూడకుండా వాళ్ళ పబ్బం గడుపుకున్నారు తప్ప ఈ నిర్వాసితులకు సహాయం చేయలేదు. ఎందుకంటే నాకు కూడా సిగ్గు అనిపిస్తుంది, ఐదు సంవత్సరాలలో పనిచేసిన కానీ ఏ రోజు కూడా మేము కష్టపడ్డా కానీ మేము చేసేవాళ్ళం కాదు, మా నుంచి కాదు. మేము చిన్న ఒక సర్పంచ్ హోదాలు ఉన్న వాళ్ళు, ఎంపీటీసీ హోదాలు ఉన్న వాళ్ళు అడగడం తప్ప పనిచేసేంత సత్తా ఉండదు. అదే ఎమ్మెల్యే గారు తలుచుకుంటే ఏదైనా తెలుసు. ఎమ్మెల్యే గారు మనతోని మన మిడ్మానేరు నిర్వాసితుల కోసం చాలా ఏండ్లు ఇక్కడ కష్ట సుఖాలు సన్ మన బాధలన్నీ అనుభవించారు. మన కష్టాలు వచ్చినప్పుడు కూడా మనతో పాటు ఉండి మన మిడ్ మానేరు బ్యాక్ వాటర్ వస్తే కూడా మన నిర్వాసితుల కోసం అన్నం పెట్టిన రోజు. కానీ గత ప్రభుత్వం పాలకులు ఏ రోజు పట్టించుకోలేదు. ఈ రోజు మన మిడ్ మానేరు నిర్వాసితుల కోసం అన్న అన్న ఇవాళ ఎమ్మెల్యే గెలిచి ప్రభుత్వ విప్గా ఉండి ఈ రోజు మనకు మిడ్ మానేరు నిర్వాసితుల కోసం మన కష్టాలు ఆలోచించి ఇవాళ ఉపాధి కల్పించినందుకు ఈ ఉపాధిని అందరూ సక్రమంగా వాడుకోవాలి. ఇంకెవరైనా ఉపాధి జాబ్ కార్డ్స్ లేని వారు ఎవరైనా ఉంటే వాళ్ళు తప్పకుండా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి మీ ఆధార్ కార్డు కానీ మీకు సంబంధించిన ఇచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా అన్నగారు సాయం చేస్తారు. ఎవరు కూడా పస్తులు ఉండాల్సిన అవసరం లేదు, పని చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇవాళ సీనన్నకు మా గ్రామాల తరపున మిడ్ మానేరు నిర్వాసితుల పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
చేసినటువంటి మరి మాజీ ప్రజాప్రతినిధులతో పాటు గ్రామాలకు సంబంధించినటువంటి ప్రముఖులు, ప్రధానంగా ఉపాధి హామీ కూలీలుగా జాబ్ కార్డు తీసుకొని పని చేయడానికి వచ్చినటువంటి తల్లులు, సోదరి సోదరిమణులు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో ఉపాధి లేక ఇబ్బంది పడతా ఉన్నాం. అనేక గ్రామాల్లో మా చుట్టాలు కానీ మాకు తెలిసిన వాళ్ళు ఉపాధి హామీ పనికి వెళ్తున్నారు, మరి మాకెందుకు ఉపాధి హామీ ఉండకూడదు అనేటువంటి ప్రశ్న మా మదిలోకి మీ ద్వారా వచ్చిన రోజు ఇప్పుడే ఎండిఓ గారు చెప్పినట్టుగా కనకయ్య కానీ ఇంకా చాలామంది గ్రామానికి సంబంధించిన పెద్దలు ఆలోచించి ప్రభుత్వంలో ఉన్నాం, తప్పనిసరిగా పని కల్పించాల్సిందని చెప్పిన ఒక ఆలోచనతోటి తీసుకున్న నిర్ణయమే ఈ ఫిష్ ఫండ్. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా పని కల్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం అన్నమాట ఈ సందర్భంగా చెబుతూ, ఆ రోజు మొదలుపెట్టిన రోజు చాలా తక్కువగా రావడం, యాభై యాభై రెండు మంది కంటే ఎక్కువగా లేని సందర్భం, ఎక్కువగా ప్రచారం కూడా కాని సందర్భంలో అసలు ఈ పనికి హామీ ఆహార పథకం అనేది, ఉపాధి హామీ అనే పథకం కూడా ప్రవేశపెట్టింది శ్రీమతి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యూపీఏ చైర్పర్సన్గా ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు. ఒకటి ఆలోచన, ఇక్కడ ఉన్నటువంటి నాలుగు గ్రామాల పెద్దలు కానీ, లేదు ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి ప్రజలందరూ కూడా, మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు ఉపయోగపడే పథకం ఏదైనా వచ్చిందని చర్చించుకుంటే అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే వచ్చింది. ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నప్పుడు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, పివి నరసింహరావు గారు కానీ, మన్మోహన్ సింగ్ గారు. గరీబ్ హటాను నినాదం తీసుకోండి, కూడు గూడు గుడ్డ నినాదం తీసుకోండి, పోడు భూముల పంపిణీ తీసుకోండి, ఇందిరా ఇండ్లు భూ ఇండ్లు లేని వారికి ఇందిరా ఇళ్ళ నిర్మాణం తీసుకోండి, ఈరోజు ఈ ఉపాధి హామీ పథకం తీసుకోండి. లేదు మాకు సమాచార చట్ట హక్కు ద్వారా మాకు ఈ ఏమేమి జరుగుతుందో ప్రభుత్వం ద్వారా తెలవాలంటే ఆ చట్టాన్ని తీసుకురావడం కానీ, ఈరోజు విద్యను అందివ్వడం కానీ, వైద్యాన్ని ఇవ్వడం కానీ అందివ్వడం కానీ, మీరు ఈ విధంగా చెప్పుకుంటే మన భారతదేశానికి స్వాతంత్ర పంతొమ్మిది నలభై ఏడులో వచ్చినప్పుడు కేవలం పదిహేను వేల గ్రామాలకే కరెంటు ఉండే. అలాంటిది మన ప్రభుత్వాలు ప్రతి గ్రామానికి కరెంటు తీసుకొచ్చిన సందర్భం ఎనభై దశ వరకే పూర్తయినటువంటిది. అవునా కాదు ఒకసారి ఆలోచించండి. ఏం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై ఏళ్ళు అంటే ఇవన్నీ చేసిన నాగార్జున సాగర్ కట్టినాం, శ్రీరామ్ సాగర్ కట్టినాం, కడియం ప్రా ఒక్కటా రెండా మన ఎంఎండి కట్టుకున్నాం, ఎల్ఎండి కట్టుకున్నాం, ఈ విధంగా చెప్పుకుంటూ అనేక ప్రాజెక్టులు, బహుళార్థక ప్రాజెక్టులు కూడా నిర్మాణం చేసుకోరు. ఆనాడు డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఈ మనకు ఇంచుమించు డెబ్బై వేల కోట్ల అప్పుతో మనం విడదీస్తే, పదేళ్ళు వాళ్ళకి అధికారం ఇస్తే ఎనిమిది లక్షల కోట్లతో తిరిగి మనకు అప్పయిపోయారు. డెబ్బై ఏళ్ళలో డెబ్బై వేల కోట్లు డెబ్బై వేల డెబ్బై వేల కోట్ల అప్పుతో సంభాళించడం గొప్పవాడా, పదేళ్ళలో ఎనిమిది లక్షలు చెప్పేసినడు గొప్పవాడా? ఆలోచన చేయండి. ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు వాళ్ళంటే మనమేమో ఆ డెబ్బై వేల కోట్లలో శ్రీరామ్ సాగర్ ఉంది, ఆ డెబ్బై వేల కోట్లలో నాగార్జున సాగర్ ఉంది, ఆ డెబ్బై వేల కోట్లలో ఇవన్నీ మనం చేసుకున్నాం. వాళ్ళ చేతులు ఇచ్చినాక ఎనిమిది లక్షల కోట్ల అప్పుతో చేసిన సందర్భంలో అయినా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి ఇంకెవరైనా తప్పిపోయినటువంటి ఉపాధి హామీ కూలి పనిచేసుకుని ముందు ఉన్నట్టు వాళ్ళ పేరు నమోదు చేసుకుని వారికి కూడా రేపటి జాబ్ కార్డు ఇప్పించేటువంటి ఏర్పాటు ఇప్పించేసినట్టయితే వారు కూడా వంద రోజులు పనిచేసుకున్న వాళ్ళు అవుతారు. ఈరోజు దీంతో పాటు మరో కార్యక్రమం ఉంది. ఎవరైతే భూమి లేని నిరుపేద కూలీలున్నారో రైతు శ్రేయస్సుతో పాటు రైతు కూలి శ్రేయస్సును కూడా ఆలోచించి కేవలం ఆనాటి ఇందిరమ్మ రాజ్యంలో ఉంది. అందుకే రైతు కూలీలకు కూడా ఎవరైతే గుంట భూమి లేని నిరుపేదలు ఉన్నారో వారికి ఏటా పన్నెండు వేలు ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. మరి ఆ పన్నెండు వేలు ఎవరికి ఇవ్వాలి? నిరుపేద కూలీలను ఎట్లా అంటే ఉపాధి హామీలు పనిచేసేవారు. ప్రతి ఏటా కనీసం పది రోజులు పనిచేసి గుంట భూమి లేకపోతే పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్నాం. మొన్న మీ ఊరికి వచ్చిన లెక్క తీసి ఊళ్ళు ఆరు ఊరు ఏడు ఊరు వెళ్ళారు, మొత్తం పదకొండు ఊర్లలో యాభై రెండు మంది వెళ్ళారు. అంటే అప్పుడు ఉపాధి ఇప్పటికి మీరు పనులు లేవు కాబట్టి లోలేరు కాబట్టి రాలే. ఇప్పుడు పని చేస్తున్నారు. ఎవరైతే పది రోజులు దాటుతారో వాళ్ళందరూ కూడా ఏటా పన్నెండు వేలు ఇచ్చే బాధ్యత నాది వచ్చే సంవత్సరం నుంచి నేను మాట సందర్భంగా చెప్తున్నాను. అంటే అన్ని ఊర్లలో ఇస్తున్నాం, ఇప్పటికి ఆరు ఆరు వేలు ఇచ్చేసినాం. మీకు చుట్టాలు ఉంటే అడగండి. మన దగ్గర ఏదైతే నిరుపేద కూలీలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ లేరో దానికి స్పెషల్గా పాపం నేను రుద్రం వచ్చిన రోజు అన్నారు, మీరు ప్రత్యేక చొరవ తీసుకోమని ప్రయత్నం చేయమంటే ప్రయత్నం చేసినా కానీ ఆ కంప్యూటర్లో కంపల్సరీ పనిచేసిన వాళ్ళకి ఇవ్వాలి సార్, ఈ ఒక్క సంవత్సరం పర్వాలేదు కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి మనం ఇచ్చుకుందామని చెప్పని అనుకోవడం జరిగింది. ఈరోజు సమావేశాలు జరుగుతాయి. ఆ సమావేశాలు ప్రభుత్వం ఇచ్చిన అధికారులు ఇచ్చినటువంటిది మరి మనం సద్వినియోగం చేసుకొని ముందుకు పోయే విధంగా ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నేను రుద్రారంలో ఒక సభలో పాల్గొని పోయిన తర్వాత కాస్త కాస్త గొడవ గడ గలాటైందని విన్నా. ఆ రోజు ఇచ్చినటువంటి దరఖాస్తులు మన మీద ఎంపిక చేసింది కాదు. ఎవరైతే నాకు ఈ వస్తువు కావాలని ప్రభుత్వం ద్వారా ఒకరు ఇల్లు అడిగినరు, వాళ్ళు రేషన్ కార్డు అడిగినరు, వాళ్ళు ఉపాధి అడిగినరు, వాళ్ళు ఉద్యోగం అడిగినారు, ఆ లిస్టును చదివిర్రు అంతే. అది ఎంపిక, అది ప్రాధాన్యత కాదు. ఆ రోజు నేను ఉన్నప్పుడు చదివినా చెప్పేసేవాడిని ఎండిఓకు, అది ఈ పలానా పలానా వాళ్ళకి ఈ విధంగా దరఖాస్తు పెట్టుకున్నారని, అంతే తప్ప వాళ్ళకి ఏదో వచ్చినా అయ్యో వాళ్ళు ఈ ఊరోళ్ళే కాదు ఎందుకు వచ్చిందని చెప్పండి. మరి అక్కడికి ఏ ఊరు ఉన్నప్పుడు ఎందుకు దరఖాస్తు ఇచ్చినా వాళ్ళకి తెలియాలి. అయినంత మాత్రం వేరే ఊరోళ్ళకి ఇక్కడ ఆయా ఊరుకు సంబంధించిన వాళ్ళకి ఏం అలాంటివి రావు. మేము ఉన్నాం, ఇలాంటి అలాంటివి ఉంటే నాకు చెప్పండి, కాగితం రాసి పంపండి, తప్పనిసరిగా దానికి చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాను మాట. ఈ సందర్భంగా నేను ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ ఫిష్ ఫండ్ ద్వారా మరి మాకు ఉపాధి దొరుకుతుంది. రేపు నీళ్లు నిండినప్పుడు కూడా ఏదో చేపలు పట్టేటువంటి మత్స్యకారులకు కూడా ఉపయోగపడే విధంగా ఉండేటువంటి కార్యక్రమాన్ని మనం రెండు రకాలు కూడా ఉపయోగపడే విధంగా చేసుకునే కార్యక్రమం చేద్దాం. ఈరోజు మత్స్య కార్మికులకు సంబంధించి కూడా మరి అధ్యక్షులు కూడా మల్లన్న కూడా అనేక సందర్భాలు ఫోన్ చేస్తూ ఒక ఉత్తరం కూడా ఇచ్చిండు. నేను ఆ మేడం చెప్పినా మీతో మాట్లాడమని, మీరు కూడా వారు కలవని.